Hello everyone, ముందుగా మీ అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు నేను పెట్టబోయే చెట్టు గురించి చూడండి, వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నల్ల ఉప్పు చెట్టు అంటారు దీన్ని. అయితే ఎందుకని నల్ల ఉప్పు చెట్టు అన్నారు? దీనిలో ఉప్పు ఉంటుందా? చివరి వరకు చూడండి, అప్పుడే చెప్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ చెట్టు కాపరేసి కుటుంబానికి చెందింది. కాస్పరిస్ సెపియారియా. ఇది గ్రీకు నుండి ఉద్భవించింది. లాటిన్లో సెపిస్ అంటే హెడ్జ్ అని అర్థం. హెడ్జ్ క్యాపర్. దీనికి చాలా పేర్లు ఉన్నాయి. ఆకులు చాలా అందంగా ఉన్నాయి, చూసారా? వాక చెట్టులా ఉంటాయి, ముళ్ళు కూడా ఉంటాయి, వంపులు తిరిగి షార్ప్గా ఉంటాయి. షార్ప్గా అంటే బాగా సూదిగా ఉంటాయి, బాగా గుచ్చుకుంటాయి అన్నమాట. వాక చెట్టుకి ఎలా ముళ్ళు ఉంటాయి సేమ్ అలాగే ఉన్నాయి, ఆకులు కూడా అలాగే ఉన్నాయి. నేను దీన్ని నల్ల ఉప్పు చెట్టు అంటే వేరే రకమైన చెట్టు అని కూడా నేను ఎప్పుడు గమనించలేదు. ఈ ఊరు వాళ్ళందరూ ఈ నల్ల ఉప్పు చెట్టు గురించి చెప్తుంటే నేను కూడా చూశాను. ఇది నల్ల ఉప్పు చెట్టు అంటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. పక్కనే ఒక నుయ్యి కూడా ఉంది. నల్ల ఉప్పు చెట్టు యొక్క ప్రత్యేకత ఏంటి మీకు తెలుసా? మీ ఊర్లో ఏమంటారు? ఇక్కడ వాళ్ళైతే తెలుగులో దీన్ని నల్ల ఉప్పి చెట్టు అంటారు. ఉప్పు కాదు, ఉప్పి. దీనిలో ఉప్పు అయితే ఉండదు, కానీ అలా పేరు పెట్టారు. దీనివల్ల ఉపయోగం చెప్తాను, లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. గుజరాతీలో దీన్ని ఖంతేర్ ఖంతేర్ అంటారు. హిందీలో కాంటారి కాంతరి అంటారు. కన్నడలో కాదు కత్తరి కడు కత్తరి అని కన్నడంలో అంటారు. చాలా భాషల్లో చాలా పేర్లు ఉన్నాయి. నేపాలీస్ పేరైతే చాలా వెరైటీగా ఉంది. జుంగే లహరో జంగే లహరో అంటారు. ఇలా చాలా రకాల పేర్లు ఉన్నాయి. కానీ మన తెలుగులో దీన్ని నల్ల ఉప్పి చెట్టు అంటారు. నల్ల పుయ్యి. ఇది ఉష్ణమండల ఆఫ్రికా, చైనా, భారత ఉపఖండం, ఇండో చైనా, మలేషియా, ఆస్ట్రేలియాలో ఉంటుంది. ఇది మన ఊర్లో కూడా రోడ్ల పక్కన ఉంటుంది, అరణ్యంలో ఎక్కువగా ఉంటుంది, అడవుల్లో ఎక్కువగా ఉంటుంది. నేను కూడా ఇక్కడ రోడ్డు పక్కన చూసి చెప్తున్నాను. మా ఇంటికి వెళ్ళే దారిలో రోడ్డు పక్కనే ఉంది.
ఈ చెట్టు యొక్క ఉపయోగం చెప్తున్నాను చూడండి. ప్రతి చెట్టు గురించి కూడా ఇంటర్నెట్లో ఔషధపు మొక్క అని ఉంటుంది. కానీ మీరు ఆ ఆకుల్ని కోసుకొని కూర వండుకొని తినక తినమాకండి. ఈ ఆకులు ఏం చేస్తారు? స్నానం చేయకుండా దీనిని ముట్టుకోకూడదు. శుభ్రంగా స్నానం చేసి నోటితో దీన్ని కొరికి నమిలి గేదెలకి పుండ్లు వస్తాయి, ఆ పుండ్ల మీద ఉయ్యాలి. ఊసినట్లయితే ఆ గాలికి ఆ పుండు తగ్గిపోతుంది అని ఈ ఊరు ప్రజలు నమ్ముతున్నారు. చాలామంది పాటించారు కూడా, నేను చూశాను. కానీ మీరు దీనినే బేస్ చేసుకోకుండా పశువుల డాక్టర్ కూడా చూపించాలి పశువులకు పుండ్లు వచ్చినప్పుడు. ఈ విధంగా వాడుతున్నారు నల్ల ఉప్పు చెట్టుని. నమిలి ఆకులను నోటితోనే నమల కొయ్యాలి, నోటితోనే నమలాలి, నోటితోనే ఉయ్యాలి. నల్ల ఉప్పి చెట్టు ఉపయోగం ఇది. మీరు పశువుల డాక్టర్కు చూపించండి పశువులకి ఏమైనా అయినప్పుడు. ఇది కూడా వాడండి. ఇక్కడ ప్రజలు వాడారు, తగ్గింది. మీరు కూడా ముందుగా పశువుల డాక్టర్ చూపించి తర్వాత ఈ విధంగా చేయండి. ఆకులు చూసారు ఎంత అందంగా ఉన్నాయి. ఆకులు కోయటానికి చాలా కష్టమైపోయింది, ఎందుకంటే వీటి నిండా ముళ్ళే షార్ప్గా ఉన్నాయి. చూసారా ఆకులు ఎంత అందంగా ఉన్న ముళ్ళు చూసారా, వంపు తిరిగి ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. పక్కన ఉన్నది నుయ్యి కాదు. పూర్వం నీళ్లు నిలవటానికి ఈ విధంగా గోతులు తవ్వేవాళ్ళు, వరలు వేసి గోతులు తవ్వేవాళ్ళట అవి. Bye friends, happy Kanuma.